హిస్టరీలో ఉన్న బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే అదే. ఈరోజు ఒక అతను కలిశాడు నన్ను. కలిసి గవర్నమెంట్ ఉద్యోగాలకి బిజినెస్కి తేడా ఏంటి చెప్పమని చెప్పాను. ఏది బెస్ట్ అంటారు, మీకు చాలా డబ్బులు ఉన్నాయి కదా, ఏది బెస్ట్ అని అడిగాను. తనకి దాదాపు ఒక 100 crores ఉంటాయి. సార్ నాకు 100 crores ఉన్నా కానీ నేను తహసీల్దార్ దగ్గరికి వెళ్తే షూ ఇప్పి బయట నా షర్టు కొంచెం సవరించుకొని వెళ్ళి నమస్తే పెడతాను సార్ అన్నాడు. So that is the thing, money matter కాదు అక్కడ. సో సొసైటీలో ఉన్నటువంటి గుర్తింపు అది. నా 1000 కోట్ల ఆదాయానికి కూడా లేదా 100 కోట్ల ఆదాయం భూములకు కూడా ఎప్పుడు విలువ వస్తుంది సార్ అంటే సబ్ రిజిస్ట్రారో తహసీల్దారో సైన్ పెడితేనే నా భూములకు వాల్యూ వస్తుంది సార్. అవి నేను సంపదను పొందాలి అంటే మీ సంతకమే సాధ్యం సార్ అంటాడు. సో అంత సిగ్నిఫికెన్స్ ఉంది ప్రభుత్వ ఉద్యోగాలకు. డబ్బు సంపాదించవచ్చు, బిజినెస్ చేసి కూడా సంపాదించవచ్చు, కానీ but the significance is that public welfare, public oriented. ఇది దీంట్లో ఉన్నటువంటి తీయదనం వేరే, ఓకేనా? సో అదొకటి గమనించి మీరు కష్టపడాలి, ప్రతిరోజు నేర్చుకోవటానికి ముందుకు రావాలి. నేర్చుకోండి అంతే, మీరేం చేయొద్దు, what is what అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏపీ హిస్టరీ అనేది ఉంది, ఆ ఏపీ హిస్టరీలో ఏముంటుందో తెలుసుకోండి అంతే. మీరేదో కష్టపడిపోయి రాత్రింబవళ్ళు చేయాల్సిన పని లేదు. సబ్జెక్ట్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అదే సబ్జెక్ట్ అయినా Indian history, polity, economy, science and technology అసలు ఏముంది, మొత్తం సొసైటీకి ఉపయోగపడేవే ఉంటాయి. ఏం రాస్తారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. సెకండ్ స్టెప్లో ప్రతి మైన్యూట్ ఆస్పెక్ట్ని గుర్తుంచుకొని మన ఎగ్జామినేషన్ యాంగిల్ని యాడ్ చేసుకొని చదువుకున్నట్లయితే బ్యూటిఫుల్ రిజల్ట్ వస్తుంది, ఓకేనా? సబ్జెక్ట్ని ఆస్వాదించమనే చెప్తాను నేను. మీరు చేయాల్సింది సక్సెస్ అవ్వాలి, నిజంగా సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే మీరు ఫస్ట్ చేయాల్సిందే సబ్జెక్ట్ని ఆస్వాదించటం, లెర్నింగ్ని ఎంజాయ్ చేయటం. అది చేస్తే మిగతావి ఇన్సిడెంటల్గా మీకు వచ్చేస్తాయి. అది చేయకుండా ఎంతసేపు మీరు వెంపర్లాడితే మాత్రం సబ్జెక్ట్ నేర్చుకోలేరు, ఫలితం కూడా రాదు. సరే ఫ్రెండ్స్, అయితే విజయనగర రాజుల గురించి మనం నేర్చుకున్న తర్వాత ఒక చిన్న పొలిటికల్ ఇష్యూస్కు సంబంధించినవి లేదా పొలిటికల్ హిస్టరీకి సంబంధించిన అంశం ఏమిటి అంటే నాయక రాజ్యాలు అనేవి ఉన్నాయి. విజయనగర సామ్రాజ్యంతో పాటుగానే ముఖ్యంగా తల్లికోట యుద్ధం జరిగిన తర్వాత ఏర్పడినటువంటి కొన్ని చిన్న చిన్న రాజ్యాలను నాయక రాజ్యాలు అంటాం. ఇవి ప్రధానంగా తమిళనాడులో ఏర్పడతాయి. సార్, తమిళనాడులో ఏర్పడినటువంటి నాయక రాజ్యాలను మనం ఎందుకు చదువుకోవాలి, we are studying AP history కదా అంటే, ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యంలో భాగమే ఇవన్నీ.
విజయనగర సామ్రాజ్యంలో భాగమే మొత్తం కేరళ, తమిళనాడు, కృష్ణాకు దక్షిణంగా ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతము, మొత్తం కర్ణాటక ప్రాంతము, కర్ణాటకలోని మెజారిటీ ప్రాంతం అనుకోండి, విజయనగర సామ్రాజ్యంలో భాగమే. సూక్ష్మంగా చెప్పాలి అంటే మొత్తం దక్షిణ భారతదేశం అంతా కూడా విజయనగర సామ్రాజ్యంలో భాగమే. ఆ సామ్రాజ్యంలో జరిగిన ఒక ప్రధాన యుద్ధము తలికోట యుద్ధము 1565లో జరిగింది అనుకున్నాము. అది జరిగిన తర్వాత తమిళనాడులో కొంతమంది వ్యక్తులు స్వతంత్రిస్తారు, చిన్న రాజ్యాలను ఏర్పాటు చేసుకుంటారు. వాటిని నాయక రాజ్యాలు అని పిలుస్తాం. ఈ నాయక రాజ్యాలు తమిళనాడులో ఏర్పడితే మనం ఎందుకు చదువుకోవాలి అంటే వీరు తెలుగు మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు. ముఖ్యంగా తెలుగు లిటరేచర్, తెలుగు సాహిత్యము అనేది ఆ ప్రాంతాల్లో, తమిళనాడు ప్రాంతంలో విస్తరించడానికి ఈ రాజ్యాలు కృషి చేశాయి. మన తెలుగు సాహిత్యం, మన భాష యొక్క విస్తృతికి వీళ్ళు తోడ్పడ్డారు కాబట్టి అడుగుతారు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పటికీ తమిళనాడులో తెలుగు మాట్లాడే వ్యక్తులు ఉన్నారు అంటే కారణం ఈ నాయక రాజ్యాలే. సో నాయక రాజ్యాల గురించి మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, సో ఎక్కడ ఏర్పడ్డాయంటే మొత్తం విజయనగర సామ్రాజ్యంలో భాగం అయినటువంటి, ఇదంతా విజయనగర సామ్రాజ్యం కదా. విజయనగర సామ్రాజ్యంలో తల్లికోట యుద్ధం జరిగి కొంచెం సింహాసనము పరిస్థితి మారినప్పుడు, రాజు యొక్క పరిస్థితి మారినప్పుడు ఏర్పడినటువంటి స్వతంత్ర రాజ్యాలే నాయక రాజ్యాలు. ప్రధానమైనవి మూడే. ఒకటి మధురై రాజధానిగా ఏర్పడినటువంటి నాయక రాజ్యము, మధురై నాయక రాజ్యం అని పిలుస్తాం, మధుర నాయక రాజ్యం మరి మధుర రాజ్యం. రెండోది తంజావూరు నాయక రాజ్యం. ఎందుకు నాయక రాజ్యం అనాలి వీటిని అంటే మనం చెప్పుకున్నాం ఈ కాలంలో పాలెగార్ల వ్యవస్థ అనేది ఉంది. రాజే ప్రతి గ్రామాన్ని లేదా ప్రతి ప్రాంతాన్ని పరిపాలించడం అంటే అయ్యే పని కాదు. దీనికి గాను రాజు ఏం చేశాడు, కాకతీయుల్లాగా నాయంకర్ల విధానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, పాలెగార్ల వ్యవస్థను ఏర్పాటు చేశాడు. చిన్న చిన్న లోకల్ రూలర్స్ని పెట్టారు, వాళ్ళే స్వతంత్రించి రాజ్యాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. తంజావూరులో కూడా నాయక రాజ్యం ఏర్పడింది. సో మధుర, తంజావూరు నాయక రాజ్యాలతో పాటు ఒక చిన్నది ఉంది, జంజీ. మనకు ప్రధానంగా పొలిటికల్ హిస్టరీకి ఈ రెండు అడుగుతారు. ముఖ్యంగా తంజావూరును పరిపాలించినటువంటి రఘునాథ నాయకులు అనే అతన్ని కృష్ణదేవరాయలతో పోలుస్తారు. తంజావూరు కృష్ణదేవరాయలని ఎవరిని అంటారంటే ఈ రఘునాథ నాయకుల్ని, తంజావూరులో పరిపాలించినటువంటి వ్యక్తి. తంజావూర్ కృష్ణదేవరాయలు అంటే రఘునాథ నాయకులు అని గుర్తుపెట్టుకోండి. తెలుగు సాహిత్యానికి ఆయన చేసినటువంటి కృషి అలాంటిది. సో విజయనగర సామ్రాజ్యంలో తల్లికోట యుద్ధం 1565లో జరిగిన తర్వాత తమిళనాడులో ఏర్పడ్డటువంటి తెలుగు మూలాలు ఉన్నటువంటి రాజ్యాలేంటి? మధుర, తంజావూర్ అండ్ జింజి అనేటటువంటి నాయక రాజ్యాలు ఉన్నాయి. సో 1565లో తల్లికోట